అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున మనుస్మృతిని దహనం చేశారని, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలలో చీలిక తీసుకువచ్చి మత విద్వేషాలు చెలరేగి మత పునాదుల మీద మళ్లీ రాజ్యం ఏలాలని చూస్తున్నారని మంథని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడిద గణేష్ అన్నారు. పార్లమెంటు సభలో అమిత్ షా అంబేద్కర్ గురించి అవహేళనగా మాట్లాడటం జరిగిందని, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తున్నారని బూడిద గణేష్ ఆరోపించారు. అనంతరం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంథని ప్రధాన చౌరస్తాలో మనుస్మృతి గ్రంథాలను దహనం చేశారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాల్చివేద్దాం మనుస్మృతిని, కాల్చివేద్దాం మనుస్మృతిని.
కాల్చివేద్దాం, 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 కాల్చివేద్దాం. ఈరోజు మనుస్మృతి దివాస్ దినోత్సవం సందర్భంగా మంథని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, ఎస్ఎఫ్ఐ, ఇతర దళిత ప్రజా సంఘాలు, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మనుస్మృతి యొక్క గ్రంథం యొక్క ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. ఆనాడు అంబేద్కరు ఇదే రోజు మనుస్మృతి మనుస్మృతి గ్రంథంలో దళితులకు సమానత్వం లేదని, మనుస్మృతి ధర్మం ప్రకారం అట్టడుగు నిమ్న వర్గాలు దోపిడికి అక్రమాలకు అణచివేతకు గురవుతారని చెప్పి ఈ గ్రంథంలో సమానత్వం లేదు అని చెప్పి ఆనాడు అంబేద్కర్ ఇదే రోజు మనుస్మృతి గ్రంథాన్ని దగ్ధం చేయడం జరిగింది. ఆనాడు మనుస్మృతి ప్రకారం చెప్పినట్లయితే మనుస్మృతి సిద్ధాంతం ప్రకారం మన బ్రాహ్మణుడు తల నుండి పుట్టాడని, క్షత్రులు భుజాల నుండి పుట్టారని, వైశ్యులు పొట్ట నుండి పుట్టారని, శూద్రులు మొఖాల నుండి పుట్టారని, పంచములు పాదాల నుండి పుట్టారని చెప్పి మనుధర్మ శాస్త్రం చెప్తుంది. దాని ప్రకారం అట్టడుగు వర్గ దళితులు, గిరిజనులు, మైనార్టీలు ఈ సమాజానికి సేవ చేస్తూ అట్టడుగు వర్గాలకు అణచివేత గురవుతూ అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క మనుధర్మ శాస్త్రం ఇది కరెక్ట్ సరైన విధానం కాదు, ఇది నిమ్న వర్గాలకు అన్యాయం చేసే గ్రంథం. కాబట్టి ఆనాడు అంబేద్కర్ ఈ మనుధర్మ ధర్మాన్ని దానం చేసి తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకు కావాల్సింది భారత రాజ్యాంగం. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశం అభివృద్ధి పథంలో నడుస్తుంది. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన వాళ్ళు మేధావులుగా, సైంటిస్టులుగా, దేశానికి ఉపయోగపడే వాళ్ళుగా తయారవుతారు. ఈ మనుధర్మ శాస్త్రం చదివిన వాళ్ళు ఈ ఏ దేశానికి ఎవరు ఉపయోగపడతారు అన్నది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రానున్న కాలంలో ఈ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మన ప్రజా సంఘాల బాధ్యత. ఈ ప్రాంతంలో రా భారత రాజ్యాంగం రక్షించడం కోసం ప్రతి ఒక్కరూ ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు మంథని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రధాన చౌరస్తాలో మనుస్మృతి గ్రంథాలను దహనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు అసమానత్వానికి వ్యతిరేకంగా సమాజంలో సమానత్వం రావాలంటే ఈ మనుస్మృతి ధర్మం అనేది ఉండద్దు అనేది అనే ముఖ్య ఉద్దేశంతో సరిగ్గా ఇదే రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుస్మృతి గ్రంథాలను తగలబెట్టడం జరిగింది. సమాజంలో ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ అదే మనుస్మృతి ధర్మం తీసుకొచ్చే విధంగా బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును మాటి మాటికి పిలవడం ఎందుకు అనేటువంటి మొన్నటి మొన్న అనడం నిజంగా యావత్ భారతదేశాన్ని ఒక నివ్వెరపరిచే విధంగా మాటలు మాట్లాడారు. అసలు వాస్తవంగా మొన్నటి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఆయనకు వచ్చినటువంటి నాలుగు వందల మూడు వందల సీట్ల పై చిలుకు వచ్చే ఉంటే భారత రాజ్యాంగాన్ని కూడా మార్చేటువంటి ఆస్కారం ఉండే. ప్రజలందరూ చాలా తెలివి కలలు, అందరూ బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో ఒక చీలికలు వచ్చే విధంగా ప్రోత్సహిస్తూ, మతాన్ని ప్రోత్సహిస్తూ చీలికలు వచ్చే విధంగా మళ్ళీ పాత రోజులే వచ్చే విధంగా మూతికి ముంత ముడ్డికి చీపురు ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఎవరు కూడా ఎవరు కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ భారతదేశంలో ఉండద్దు అనేటువంటి కోణంలోనే ఈ మత విద్వేషాలు చెలరేగుతూ దేశంలో అల్లర్లు సృష్టించి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం, అదేవిధంగా అమిత్ షా గారు ఈ యొక్క మాటలు రెచ్చగొట్టి ఈ యొక్క విద్వేషాలు చెలరేగేటట్టుగా తయారు చేసి మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం మాదే, బీజేపీ ప్రభుత్వం రావాలన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి నిండు పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. దీన్ని పూర్తిగా మనం ఒకసారి విశ్లేషించుకుంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నది. ఆ కుట్రలకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఆ కుట్రలను తిప్పికొట్టే విధంగా రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలందరికీ మీ యొక్క బీజేపీ మతతత్వ ఆలోచనతో ఉన్నటువంటి బీజేపీ పార్టీని పార్టీకి ప్రజలు తప్పకుండా రానున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. మిమ్మల్ని మత కులాన మత పునాదుల మీద మీరు ఏదో రాజ్యాంగాన్ని సాధించుకున్నటువంటి కోణంలో ఉన్నారు. ఆ ఆలోచనల విధానాలను ప్రజలు తప్పకుండా మీకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి తప్పకుండా చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ యావత్ భారతదేశం దేశవ్యాప్తంగా ఈ మనుస్మృతి ధర్మాలను దహనం చేయడం జరుగుతూ ఉన్నది. వీటిని మీరు దృష్టిలో ఉంచుకునైనా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పద్ధతిన ఏ విధంగా ఉన్నాయో అందరూ స్వేచ్ఛ సమానత్వం స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం సమసమాజ నిర్మాణం కోసం ఈ పాటుపడాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, అదేవిధంగా సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, అదేవిధంగా దళిత ప్రజా సంఘాలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ప్రభుత్వం
ఆ.
ఈరోజు మంథని అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మనుధర్మశాస్త్ర దివాస్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మనుధర్మశాస్త్ర పత్రాలను దహనం చేయడం జరిగింది. ఈ దహనం ఏంటంటే ఆ రోజు గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మశాస్త్రం దళితులకు వ్యతిరేకంగా, ఎస్సీ బీసీ మైనార్టీలకు వ్యతిరేకంగా ఉన్నదని చెప్పినటువంటి ఈ మనుధర్మశాస్త్ర పత్రాలను ఆ రోజు దహనం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనుధర్మశాస్త్రాన్ని పయనించాలి, మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం కోసం పూనుకుంది. దీనికి నిదర్శనం ఏంటంటే మొన్నటికి మొన్న పార్లమెంట్ సమావేశాల్లో గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడడం దీనికి నిదర్శనం అని చెప్పి మేము డిమాండ్ మేము తెలియజేస్తున్నాము. దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని దేశ ప్రజలందరికీ కూడా, దళిత బహుజనులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం. ఆ రోజే డాక్టర్ డాక్టర్ గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ మనుధర్మ శాస్త్రం అనేది ప్రజలకు కీడు చేసే విధంగా ఉన్నదని చెప్పి ఆ రోజు మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టడం జరిగింది. దాన్ని మేము అమలు చేస్తాము. ఇప్పటికైనా కూడా రాజ్యాంగాన్ని అమలు పరచాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం, కానీ మనుధర్మ శాస్త్రం కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కూడా రాజ్యాంగ రాజ్యాంగంలో ఉన్నటువంటి శాసనాల ద్వారానే అమిత్ షా గారు కూడా ఎన్నుకోబడి ఈరోజు హోంమంత్రి పదవిలో ఉన్నాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీన్ని మర్చిపోయి మాట్లాడడం సరికాదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అమిత్ షా గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ మతోన్మాదాన్ని వెంటనే వెనక్కి తీసుకొని రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. లేని యెడల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా దేశవ్యాప్త ఆందోళనలు, ఉద్యమాలు, కార్యక్రమాలు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.